పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఇక్కడికి పిలిచినటువంటి అన్న శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, నా మిత్రుడు శివప్రసాద్ రెడ్డి, అదేవిధంగా శ్యామల గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి రెడ్డి సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మామూలుగా మా ప్రాంతంలో తక్కువ ఇలాంటివి వనభోజనాలు రెడ్లో పెట్టేవాళ్ళు. అందరూ ఏడున్నారు రెడ్లే, తన్నించుకున్న వాళ్ళకి తెలుసు అంటారు. మాదంతా చాలా తక్కువగా ఉంటాం కాబట్టి కలిసి ఉంటాం అనుకుంటాను. ఈడ ఎక్కువ మంది అయ్యారు కల్లా కొట్లాడుకునేది పీక్కుండేది ఎక్కువ. ఏదేమైనప్పటికీ కూడా మేము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసేవాళ్ళం ఎప్పుడైనా కానీ, అప్పుడు కానీ ఇప్పుడు కానీ చూడండి, తొంభై నుంచి తొంభై ఐదు మంది రెడ్లే ఉంటారు ఎమ్మెల్యేలుగా. అది ఎవరున్నా కానీ, అటు కేసీఆర్ ఉన్నా, ఇటు రేవంత్ ఉన్నా, ఎవరున్నా కానీ, ఇటు వైఎస్ఆర్ ఉన్నా, ఎవరున్నా కానీ. ఎందుకంటే ఆ నాయకత్వ లక్షణాలు మనకు ఎక్కువగా ఉంటాయి. దాంతో పాటు ఒక చెడు కూడా ఉంది, మనకు ఈగో కూడా ఎక్కువ, చాలా చాలా కొవ్వు ఎక్కువ మనకు. అవతలోడు ఒక మాట అంటే అసలు పడం కూడా పడం, పడతామా? ఎనికి గుంజే తక్కువ కానీ అవతలోడు ఉంటే ఏ ఊర్లో చూసినా మనం మనం కొట్టుకుంటేది ఎక్కువ ఉంటుంది, అవతలోళ్ళు మనం చూసి సంబరాలు చేసుకునేది ఎక్కువ ఉంటుంది. ఏ నా కొడుకు కావాల్సిందే ఇట్లా అంటే అని చెప్పేసి ఈరోజు దరిద్రం కూడా అట్లే ఏడ్చింది మనం, అవునా లేదా? ఐదేళ్ళు ఉన్నప్పుడు చక్కగా ఉంటే ఇంకే నా కొడుకైనా అధికారంలోకి వచ్చేయకుండా మనం చక్కగా లేకనే కదా, అవునా కదా? మనం చక్కగా లేకనే ఇదంతా సమస్య. మొన్న మేము పులివెందులకు వచ్చినప్పుడు నాకు పక్కనే ఆనుకోనే జగన్ రెడ్డి దగ్గరికి అందరు జనాలు అందరు కుప్పలు కుప్పలు వస్తున్నారన్నమాట. ఆడ పోతున్న డిఎస్పీ వాడు వచ్చి అన్నాడు, లే మీరు ఈడ కాదురా ఉండాల్సింది, పోలింగ్ బూతుల కాడ చక్కగా పని చేసింటే మీకు ఈ కర్మ వచ్చేది కాదురా అని చెప్పేసి అంటాడు. ఆ బూతులు కాడ మనం సరిగా పనిచేయక ఏదో చెప్తుంది కదా ఈగోలు ఇష్యూలతో, మాకేం చేసినాడు మాకేం చేసినాడు. మనలో ఒకడు పైన ఉంటే మనం సులుబాటు అవుతుంది, వాళ్ళు లేకపోతే మనకి ఏడుంటాం జైలంబ పుట్టా గుట్టలు పట్టుకుని తిరుగుతూ ఉండాల్సి వస్తుంది, అవునా కదా? అసలు నాకంటే మీకు ఆడపిల్లలకు చదువుకునే వాళ్ళకి హాస్టల్లో బాగా తెలిసి ఉంటాయి, అవునా లేదా?